వెల్కమ్ టు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ నిడిమోలు భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట పన్నెండు నుంచి నూట పదిహేడు వరకు వివరాలు తెలుసుకుందాం ఈక్వాలిటీ ఆఫ్ స్టేటస్ అండ్ ఆఫ్ ఆపర్చునిటీ అనటునిటీ ఆఫ్ దిల్

ఆర్టికల్ నోట్ పదిహేను ప్రకారం అదనపు గ్రాంట్లు నోట్ పదహారు ప్రకారం ఓట్ అనే అకౌంట్ ప్రత్యేక గ్రాంట్లు ఆర్టికల్ నోట్ పదిహేను ప్రకారం ద్రవ్య బిల్లులకు సంబంధించిన కొన్ని ప్రత్యేక నిబంధనలు జై బిల్